Waves Media Teluguకి స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం చేతిలో కర్రపోతే పట్టించుకునే వ్యక్తులు రాజకీయ లబ్ధి కోసం వైసీపీ నాయకులు సోషల్ మీడియా వేదికగా చేసిన విషప్రచారాన్ని వినుకొండ ఆర్యవైశ్య సంఘం వాసవి క్లబ్ సభ్యులు తీవ్రంగా ఖండించారు. పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద గాంధీజీ విగ్రహాన్ని అభివృద్ధిలో భాగంగా మున్సిపల్ కమిషనర్ విగ్రహ అభివృద్ధి సభ్యులు పుర ప్రముఖులతో చర్చించి వారి అనుమతి ప్రకారం విగ్రహం అక్కడ నుంచి తొలగించడం జరిగిందని తెలిపారు. గాంధీజీ విగ్రహానికి డివైడర్ వద్ద కాంస్య విగ్రహం పౌంట్ ఏర్పాటు మంచి స్థలం కేటాయించడం జరిగిందన్నారు. నాటి నుండి గాంధీజీ విగ్రహం ఏర్పాటు అభివృద్ధికి లక్షలు వెచ్చించి వాసవి క్లబ్ ఆర్యవైశ్య సంఘం పనిచేయటం జరిగింది అన్నారు. ఈరోజు గాంధీజీ గురించి పట్టించుకునే వ్యక్తులు ఒక మంచి కార్యక్రమం చేస్తుంటే వారి రాజకీయ స్వార్థం కోసం అడ్డుకునే ప్రయత్నం చేయటం వైసీపీ నాయకులకు తగదని అన్నారు. చేతనైతే అభివృద్ధికి సహకరించవలే కానీ రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తే ప్రజలు సమ్మతించరని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సహకారం మహాత్మా గాంధీ కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తున్నామని, అందుకు ఆయన లక్ష రూపాయల విరాళం కూడా ప్రకటించారని జరిగిందన్నారు.
రెడీ? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు ఓ ప్రెస్ మీట్ పెట్టి
జై వాసవి. రెండు మూడు రోజుల నుంచి వినుకొండలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని మండలాఫీసు ముందు ఉన్న విగ్రహాన్ని ఎన్డీఏ పార్టీ నాయకులు, ఎన్డీఏ పార్టీ వారు విగ్రహాన్ని తీయించారు అని వినుకొండలో ఫ్రంట్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ హల్చల్ చేస్తుంది. దాన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. విషయం ఏంటంటే, రోడ్డు ఆక్రమణలో భాగంగా రేకు షెడ్లు.